భరత్ అనే నేను మహేష్ బాబు సినిమా చూశారు కదా, అచ్చం అలాగే వ్యవహరిస్తున్నారట ఒక నియోజకవర్గంలోని వేర్వేరు పార్టీల నాయకులు. ప్రజల ముందు ప్రత్యర్థులుగా తిట్టిపోసుకుంటూ పరస్పర విమర్శలు చేసుకుంటూ రాజకీయ శత్రుత్వాన్ని హైప్ చేస్తూ ఉంటారు. కానీ తెర వెనుక మాత్రం హాయ్ బ్రో ఎలా ఉన్నావు అంటూ ఆప్యాయంగా ఆలింగనం చేసుకొని తమ అనుబంధాన్ని రక్తి కట్టిస్తూ ఉంటారు. బ్రో, నా మెడికల్ షాప్ విషయంలో ఫలానా అధికారి కాస్త ఎగస్ట్రాల్ చేస్తున్నాడు, అలాగే మీ పార్టీలో ఓ నీతిమంతుడు మన మీద లెటర్లు రాశాడు, ఏమైందో ఒకసారి చూడు బ్రో, గత ఐదేళ్లు నేను మీకు అండగా ఉన్నాను కదా, ఈ ఐదేళ్లు మీరే చూడాలి బ్రో. రాజకీయ పార్టీల నాయకులు తామంతా ఒకే గూటి పక్షులం అనే హిడెన్ థియరీని ఫాలో చేస్తున్నారట. మరి ఏ మా నియోజకవర్గం, ఎవరా నేతలు, ఏంటా కథ?
శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం. ఇక్కడ మెడికల్ దందా మామూలుగా లేదట. మాఫియా రేంజ్లోనే జరుగుతోందని అంతా చెప్పుకుంటున్నారు. అధికారులు కూడా చూసి చూడనట్లే ఉన్నారట. వైద్యం కోసం ప్రభుత్వాసుపత్రికి వెళ్లే సామాన్య ప్రజలను సైతం ప్రభుత్వాసుపత్రుల్లో వైద్యం వేస్ట్, అక్కడ ఏం చేసినా నయం కాదు, ఇక్కడే మీకు చాలా తక్కువ ఖర్చులో అంతా అయిపోతుంది అంటూ మెడికల్ షాపు ఏజెంట్లు రోగులను బహిరంగంగానే పక్కదారి పట్టిస్తున్నారట. ఈ తతంగం అధికారులకు, డిఎంహెచ్ఓకు తెలిసినా అంతా గప్చుప్ అంటూ నిశ్శబ్దాన్ని మెయింటైన్ చేస్తున్నారట. అందుకు కారణం చూస్తే భరత్ అను నేను సినిమానే గుర్తుకొస్తుంది అంటున్నారు స్థానికులు. ఇక్కడ ఉండే మెడికల్ షాపులన్నీ అటు వైసీపీ ఇటు కూటమి నాయకులవేనట. అందుకే అంతా మా ఇష్టం అంటూ ఇష్టారీతిన వ్యవహరిస్తున్నారట. ఈ తతంగం జరుగుతుందంతా టెక్కలి నడిబొడ్డున ఉన్న మెయిన్ రోడ్డులోనేనట. ఈ విజువల్స్ చూసినా క్లారిటీగా అర్థమవుతుంది చూడండి. మెడికల్ షాపుల వద్దనే డాక్టర్ల బోర్డులు దర్శనమిస్తున్నాయి. అంటే మెడికల్ షాపులతో డాక్టర్లు ఎంతగా మమేకమైపోయారో అర్థం చేసుకోవాల్సిందే. అధికారంలో ఎవరున్నా మాకు మీరు, మీకు మేము అంటూ మహేష్ బాబు సినిమాలో లాగా మమ్మల్ని మీరు తిట్టండి, మిమ్మల్ని మేం తిడతాం, కానీ వ్యాపారాలు మాత్రం కలిసి చేసుకుందాం. ప్రస్తుత కాలంలో బెట్టింగ్లు, ఇసుక, రియల్ ఎస్టేట్ వంటి దందాలు రొటీన్గా మారాయని, కానీ వాటికన్నా మెడికల్ బిజినెస్లోనే ఎక్కువ లాభాలొస్తున్నాయని, అందుకని ఒకరికొకరు సహకరించుకుంటే ఉభయులకు లాభదాయకంగా ఉంటుందన్న సూత్రాన్ని అమలు చేస్తున్నారట. టెక్కలిలో ఎక్కడా క్లినిక్స్ బోర్డులు కనిపించవు. టెక్కలి ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసే డాక్టర్లే ఇక్కడ మెడికల్ షాపుల్లో డాక్టర్లుగా వ్యవహరిస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ఆర్ఎంపీలు ఒడిషా నుంచి ఇతర గ్రామీణ ప్రాంతాల నుంచి టెక్కలి డివిజన్కు రోగులను రప్పిస్తారు. వారికొచ్చే రోగాలు ఎలాంటివైనా ఆర్ఎంపీలు వారిని కన్విన్స్ చేసి టెక్కలి తీసుకొచ్చి వైద్యం చేయిస్తారన్న ఆరోపణలు ఎప్పటినుంచో ఉన్నాయి. ఇలా ఆర్ఎంపీలు చేసిన సేవలకు గాను డాక్టర్లకు యాభై శాతం, ఆర్ఎంపీలకు మిగిలిన యాభై శాతం అమౌంట్ షేర్ చేసుకుంటారట. ఈ తతంగాన్ని నిలదీసే అధికారులు లేకపోవడంతో టెక్కలిలో మెడికల్ దందా ఓ మాఫియాను తలపిస్తోందట.
ఇక ఇక్కడ జరిగే దందాను పరిశీలిస్తే కాస్త వెనక్కి వెళ్తే తప్ప అర్థం కాదు. గత వైసీపీ సర్కారు హయాంలో ఆ పార్టీ స్థానిక నేతలు టెక్కలిలో అడుగుపెట్టే ధైర్యం ఎవరికుంది అని బహిరంగ వ్యాఖ్యలే చేశారన్న టాక్ వినిపిస్తోంది. అదే తరహాలో ట్రీట్మెంట్ ఇప్పుడు కూటమి అభ్యర్థుల హయాంలోనూ నిరాటంకంగా జరుగుతోందట. ఏ రాయైతేనే పళ్ళుడగొట్టుకోవడానికి అన్న చందంగా పార్టీలకు అతీతంగా తయారైన మెడికల్ మాఫియా కారణంగా ప్రజలు అటు ఆర్థికంగా ఇటు ఆరోగ్యపరంగా నష్టపోతున్నారట. అన్ని పార్టీలు మాత్రమే కాదు, అన్ని స్థాయిల్లోని ప్రజాప్రతినిధులు కూడా కలిసిపోయి ఈ మెడికల్ మాఫియాకు ప్రాణం పోస్తున్నారన్న టాక్ బాధిత సామాన్య జనం నుంచి వినిపిస్తోంది. సర్పంచ్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీల నుంచి కూడా మెడికల్ మాఫియాను పోషిస్తూ లాభాలు పంచేసుకుంటున్నారట. అటు అధికారులకి ఈ సంగతి మొత్తం తెలిసినా ఎలా చెక్ పెట్టాలో, ఎక్కడ షురూ చేయాలో తెలియక ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారట. కబ్జాలు చేస్తే నాయకులు బదనామైపోతున్నారు. ఇసుక అక్రమ రవాణా చేస్తే రౌడీలన్న పేరు పడాల్సొస్తుంది. అలాంటి వాటికి అవకాశం లేకుండా ఇలా మెడికల్ దందాలో నిశ్శబ్దంగా సాగిపోతే లాభాలు అధికంగా ఉంటాయని, అటు అధికారులను మేనేజ్ చేయటం కూడా చాలా సులభమని వివిధ పార్టీల నాయకులంతా ఇదే సూత్రాన్ని ఫాలో అవుతున్నారట. మరోవైపు మెడికల్ షాప్ పెట్టడం ఈజీ. నెలకు పదిహేను వేలు వెచ్చిస్తే ఎవరిదైనా సర్టిఫికేట్ దొరుకుతుంది, లేదా ఉన్న షాప్ పేరు మీదనే మరో బ్రాంచ్ కూడా తెరిచే ఛాన్స్ ఉందంటూ నాయకులంతా మెడికల్ దందాలోనే సాగిపోతున్నారట.
ఒకటే గుర్తుంచుకోవాలి, ప్రభుత్వం వైద్య సేవలు అందించడంలో పూర్తిగా విఫలమైంది. కాబట్టి దాన్ని ఆసరాగా చేసుకొని ప్రైవేటు అంటే ప్రభుత్వ వైద్యులే ప్రైవేట్ క్లినిక్ల దగ్గర, మెడికల్ షాపుల దగ్గర వైద్య సేవలు అందిస్తూ నిలువు దోపిడీ చేస్తున్నారు. దీని మీద జిల్లా యంత్రాంగం తక్షణమే చర్యలు తీసుకొని కఠినంగా అటువంటి వైద్యుల మీద అవసరమైతే విధుల నుంచి తొలగించాలని, వైద్య సేవలు ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే ప్రజలకు అందే విధంగా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
గత ఐదేళ్లు ఇదే దందా జరిగినా అడిగే నాథుడే కనిపించలేదు. ఇప్పుడు కూడా అంతకన్నా భిన్నంగా లేకపోవటమే అటు అధికారులను ఇటు సామాన్య ప్రజానీకాన్ని ఆశ్చర్యపరుస్తోందట. అప్పుడు వైసీపీ నాయకులు రుబాబు చేస్తే ఇప్పుడు కూటమి పార్టీల నేతలు కూడా అదే పంథా అనుసరిస్తున్నారట. ఈ దందా అంతా కూతవేటు దూరంలో ఉన్న దువ్వాడ శ్రీనివాస్ ప్రస్తుత ఇన్ఛార్జ్ పేరాడ తిలక్ ఆఫీసులకు దగ్గరే నడుస్తోందట. నిత్యం అధికారులు నాయకులు తిరిగే టెక్కలి మెయిన్ రోడ్డులోని అక్రమ ఆరోగ్య వ్యాపారం బహిరంగంగా జరిగిపోతుందట. ఇదే విషయంలో డిఎంహెచ్ఓను కదిపితే అది తమ దృష్టికి రాలేదని, క్లినిక్ పెట్టాలంటే దానికి ఓ ప్రొసీజర్ ఉంటుందని రూల్స్ గురించి మాట్లాడుతున్నారు. కానీ జరుగుతున్న అక్రమ దందా గురించి మాత్రం పల్లెత్తు మాట అనటం లేదు. అలాంటివేవైనా ఉంటే చర్యలు తీసుకుంటామంటూ ప్రకటనలు మాత్రమే చేస్తారట.
ఒకవేళ అధికారులు దారి తప్పి చర్యలకు ఉపక్రమిస్తే అంతా ఏకమవుతారట. అధికారులపై బెదిరింపులకు దిగుతారట. ఈ అక్రమ వ్యవహారంపై hmtv సంబంధిత అధికారులను సంప్రదిస్తే, బాబాబు మా బాధలేం చెప్తాం, గత ప్రభుత్వమే బెటర్గా ఉండేది, అప్పుడు ఒక్క మొగుడే ఉండేవాడు, కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ముగ్గురు మొగుళ్ళు తయారయ్యారు అంటూ పేరు చెప్పకుండానే అసలు గోడు వెళ్లబోస్తున్నారు. ప్రభుత్వాధికారులుగా తాము ఇప్పుడు మూడు పార్టీలకు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి తయారైంది అంటూ వాపోతున్నారట. ప్రస్తుతం మూడు పార్టీలు గతంలో వైసీపీ నేతలు చేసినా చేస్తున్న దందా అంతా ఒకటేనని అసహనం వ్యక్తం చేస్తున్నారట. చర్యలు తీసుకోవాలంటూ పెద్ద నాయకులు మాటలు చెప్తారు, కానీ క్షేత్రస్థాయిలో కనిపించే పరిస్థితులతో తాము చేతులు ముడుచుకుని కూర్చోవాల్సి వస్తోంది అంటూ అధికారులు వాపోతున్నారు. అధికారుల పరిస్థితి ఇలా ఉంటే ఆ నాలుగు పార్టీలు ఒకటే, మేమే వేరిబాగులోళ్ళం అనుకుంటూ సామాన్య బాధిత ప్రజానీకం వాపోతున్నారట. మరి ఇప్పటికే ఈ మాఫియా హద్దుమీరి ప్రభుత్వ లోగుట్టును బయటపెడుతుండగా అటు ప్రభుత్వం కానీ ఇటు ఉన్నతాధికారులు కానీ కళ్ళు తెరిచి క్షేత్రస్థాయి అధికారుల చేత పరిస్థితిని అదుపులోకి తెస్తారా? అది జరగకపోతే ప్రభుత్వానికి వచ్చే చెడ్డ పేరుకు ఎవరు బాధ్యత వహిస్తారు అనేది చూడాల్సి ఉంది.